శ్రీ దత్తపురాణము ప్రథమ భాగం. శుక శౌనకాది మునులందరూ కలిసి నైమిషారణ్యములో దీర్ఘసత్రయాగం చేస్తున్నారు. నిరాటంకంగా హోమాలు జరుగుతున్నాయి. ఒకరోజు విరామ సమయములో ప్రశాంత వాతావరణములో మునులందరూ ధ్యానములో నిమగ్నమయ్యున్నారు. అందరూ పద్మాసనములు వేసుకుని రెండు చేతులు ఒడిలో సంధించి అరమోడ్పు కన్నులతో అంతర్దృష్టిని భ్రూమధ్యస్థానములో బంధించి శ్వాస ప్రక్రియలను క్రమమార్గములో ఉంచి తేజస్వరూపుడైన నారాయణుని నిష్ఠతో ఏకాగ్రమైన మనస్సుతో ధ్యానిస్తున్నారు. మనశ్శరీరాలను స్తంభింపజేసి శిలాప్రతిమలై అత్యంత నిష్ఠలో ధ్యానములో ఉన్నారు. అంతలో చల్లని గాలి ఆ ప్రాంతాన్ని పరిమళ భరితంతో ముంచెత్తింది. కోటి సూర్యుల కాంతితో ఒక దివ్య జ్యోతి వారి నడుమ సాక్షాత్కరించింది. అదొక అద్భుత కాంతి, కేవలమైన తేజస్సు, ఆకారము లేని తేజస్సు. కోటి సూర్యుల కాంతితో కోటి చంద్రుల చల్లదనం కలగలిపిన మహామహస్సు. ధ్యానములో ఉన్న మునులందరూ దివ్యమైన అనుభూతిలో కళ్ళు తెరిచారు. ఎదురుగా కన్నులు మిరుమిట్లు కొలిపే కాంతి పుంజం. ఆ తేజస్సు దశవిధిలా వ్యాపించింది. మంగళ వాయిద్యాలు మనోహరముగా వినిపిస్తున్నాయి. శౌనకాది మునులందరూ ఆ కాంతి పుంజాన్ని చూడలేక కన్నులు మూసుకున్నారు. చేతులు జోడించి ఆర్తితో, మహానుభావ, తేజస్వరూప, నువ్వు అనుగ్రహించి మా ఎదుట నిలిచినా నిన్ను దర్శించలేని అసక్తులము. అద్భుతమైన ఆ తేజస్సును మా కన్నులు తట్టుకోలేకపోతున్నాయి. మనస్సులు మాత్రం పరమానందములో మునిగి ఉన్నాయి. ఈ అనుభూతిని మేమెన్నడూ అనుభవించినది. దయామయ, నీ రూపాన్ని దర్శించగలిగే శక్తి మాకు ప్రసాదించు అంటూ మునులందరూ సాష్టాంగ ప్రణామాలు ఆచరించారు. అప్పుడు ఆ తేజస్సు నుండి ఇలా వినిపించింది, మహామునులారా, కన్నులు తెరవండి. మునులందరూ కన్నులు తెరిచారు. అదే తేజోస్వరూపం. ఎరుపు, నలుపు, తెలుపు కలయికగా కాంతి. ఆ కాంతిలోనే శ్రీమన్నారాయణుడు దర్శనమిచ్చాడు. అత్రి, భృగు, మరీచి మొదలగు మహర్షులందరూ పరివేష్టించియున్నారు. చతుర్వేదాలను పఠిస్తున్నారు. ఆ నీల నేర దస్యాముడు చిరునవ్వులు చిందిస్తున్నాడు. వక్షస్థలములోని కౌస్తుభమణితో వాసుదేవుని ముఖం మరింత కాంతివంతం అయ్యింది. నాలుగు భుజాలతో శంఖం, చక్రం, గద, పద్మం నాలుగు చేతుల్లో విరాజిల్లుతున్నాయి. కటికి పట్టు పీతాంబరం వేలాడుతూ ఉంది. దాని అంచులకున్న బంగారు కాంతులు దగదగలాడుతూ స్వామి పాదాలకు ఒక వింత శోభిని కలిగిస్తున్నాయి. శిరస్సున వజ్రకిరీటం, చెవులకు మకర కుండలాలు, భుజాలకు మణిమయ మాలలు, చేతివ్రేళ్లకు రత్నాలతో పొదిగిన ఉంగరాలు, మెడలో వనమాల, బంగారు యజ్ఞోపవేతం, వక్షస్థలములో ఒకవైపు లక్ష్మి, మరొక వైపు శ్రీవత్స లాంఛనం, బంగారు కొండ మీద కూర్చున్నట్లుగా గరుత్మంతుని మీద టీవీగా కూర్చుని దర్శనం అనుగ్రహించాడు. సనక సనందనాదులు, నారద తుంబురులు స్తుతిగీతాలు ఆలపిస్తున్నారు. జయ విజయులు ఇరువైపులా సేవలు అందిస్తున్నారు. విశ్వక్షేనాదులు జయ జయ ధ్యానాలు పలుకుతున్నారు. మహామునులందరూ ఆనంద పరవశులై చూస్తున్నారు. ఉన్నట్టుండి ఆ నీల మేఘశ్యాముడు మల్లికార్జునుడుగా మారిపోయాడు. వెండికొండ మీద నంది వాహనాన్ని అధిష్ఠించి పరమశివుడుగా మారిపోయాడు. శిరస్సున చంద్రరేఖ, జటాజూటము నుండి దుముకుతున్న గంగమ్మ, శరీరము నిండా విభూతి ధరించి, సర్వాంగాలకు సర్పములను ఆభరణములుగా ధరించి, ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో ఢమరవు, మరొక చేతిలో కమండలం, మరొక చేతిలో జపమాల, కటిభాగాన పులితోలు, నాగజంధం, నాగహారములు, శరీరము నిండా రుద్రాక్షలను, నాగకుండలాలు, నాగమంజీరాలు, సర్పభూషిత సర్వాంగుడు, నందీశ, భృంగీశ, గణేశులు, వీరభద్ర, షణ్ముఖులు, మాతృగణాలు, ప్రమదగణాలు అందరూ పరివేష్టించియుండగా దర్శనమిచ్చాడు. ఆశ్చర్యచకితులై మునులందరూ చూస్తున్నారు. అంతలో ఆ తేజోమండలం చతుర్ముఖుడుగా మారిపోయింది. తెల్ల కమలముపై ఎర్రని రంగులో సృష్టికర్త, నాలుగు ముఖాలు, నాలుగు వేదాలు శ్రావ్యముగా గానము చేస్తున్నాయి. బ్రహ్మర్షులందరూ చుట్టూ కూర్చుని ఉపనిషత్ వాక్యాలను వల్లిస్తున్నారు. మలయ మారుతములాగా వీణనాదం వినిపిస్తోంది. దివ్యమాలలను ధరించి అర్ధ నిమాలిత నేత్రుడై జపమాల త్రిప్పుతూ ధ్యానము చేస్తూ బ్రహ్మదర్శనమిచ్చాడు. శౌనకాది మునులందరూ కన్నార్పకుండా చూస్తున్నారు. ఆ కాంతి పుంజం త్రిమూర్తుల కలయికగా మారిపోయింది. మూడు రంగులు, మూడు మూర్తులు కలగలిసి కనిపిస్తున్నాయి. ఆరు చేతులు దర్శనమిచ్చాయి. శంఖము, చక్రము, త్రిశూలం, ఢమరము, మాల, కమండలము చేతులలో కనిపించాయి. సకల దేవతలు సేవిస్తున్నారు. సూర్యచంద్రులు, అష్టదిక్పాలకులు, మను, వసు, రుద్రులు, నక్షత్ర గ్రహాది దేవతలు, కిన్నెర కింపురుష సిద్ధ సాధ్య గరుడోరగ దివ్య జాతులు ఆ త్రిమూర్తి స్వరూపాన్ని పరివేష్టించి స్తోత్రాలు చేస్తున్నారు. సప్త సముద్రాలు, సకల నదీనదాలు, పర్వతాలు, సకల సృష్టి, సకల జీవరాశులు ఆ దివ్య స్వరూపములో సాక్షాత్కరించాయి. శౌనకాది మునులందరూ ఆశ్చర్య ఆనందాల నుండి తేరుకుని సాష్టాంగ దండ ప్రణామములు చేస్తూ, మహానుభావ, త్రిమూర్తి స్వరూప, మా జన్మలు ధన్యమయ్యాయి, చరితార్థులమయ్యాము. మా జపములు తపస్సు నేటికి ఫలించింది. మహామహాయోగీశ్వరులకు కూడా లభించని దివ్య దర్శనాన్ని అనుగ్రహించావు. కరుణాస్వరూప ధన్యులమయ్యాము. దేవాదిదేవ, భక్తితో మేము చేసే షోడశోపచారములు స్వీకరించి మమ్ములను కృతార్థులను చేయమని వినయముతో అభ్యర్థించారు. త్రిమూర్తి స్వరూపుడు చిరునవ్వుతో తల ఊపాడు. మునులందరూ స్వామిని పూజించి సేవించి ఇలా స్తుతించారు. చక్రాసి గదాధర సార్జధర సకల కారణ కారణ కారణాతీత అవక్ర పరాక్రమ పురుషోత్తమ సృష్టి స్థితి లయకారక జగత్క్రీడా వినోది త్రిమూర్తి స్వరూప నమో నమః. చిదగ్ని స్వరూప వేదాంతులు నిన్ను పరబ్రహ్మవని, సాంఖ్య విధులు నిన్ను పురుషోత్తముడని, యోగులు పరమాత్మ అని, మీమాంసకులు ధర్మమని, విజ్ఞానులు శూన్యమని, చార్వకులు పంచభూతాత్మకమని అంటూ స్తుతిస్తున్నారు. వేదాలు నిన్ను విశ్వస్వరూపుడవంటున్నాయి, మళ్ళీ కాదు అంటున్నాయి. నీ స్వరూపాన్ని నిర్ణయించలేక నీరసపడుతున్నాయి. వాచామ గోచర తేజోమయ నమో నమః. ఏ సాధనము లేకపోయినా నీకు అసాధ్యమన్నది లేదు. నిజానికి సాధ్యము అసాధ్యము రెండూ నీవే. వెలుగులకు వెలుగువి, సకల ప్రాణికోటిలోని జీవశక్తివి. సృష్టిలో నీవి కానిది, నీవు లేనిది ఏదీ లేదు. సకల వ్యాపక ఆదిదేవా, దివ్య పీతాంబరం ధరించావు. సువర్ణ కాంతులు జిమ్మే శరీరము నుండా బూడిద ధరించావు. కోటి సూర్యుల కాంతిలో వెలిగిపోతున్నావు. నీ పాదాలను స్మరిస్తే చాలు భవరోగాలు నాశనమవుతాయి. కర్మఫలప్రదాత, కర్మసాక్షి, అరిషడ్వర్గాలను జయించి సమాహిత చిత్తులై నీ పురాణ గాథను విన్నవారు సంసార సముద్రాల్ని అవలీలగా దాటుతారు. ఆనంద స్వరూప అమృతమయ నమో నమః. శ్రీమన్నారాయణుని నాభికమలము నుండి ఉద్భవించి రజోగుణ ప్రధానుడువై కర్మఫలానుసారముగా నీవు సకల చరాచర సృష్టిని చేస్తున్న వేళ భవబంధ విముక్తులైన బ్రహ్మర్షులు యోగీశ్వరులు నిన్ను స్తుతిస్తుంటారు. సృష్టి విధాత నామస్మరణలో భక్తుల పాపాలను పటాపంచలు చేసి భవసాగరాన్ని అనాయాసముగా తరింపజేసే సత్వగుణ ప్రధాన స్థితికారణ శ్రీమన్నారాయణ ముముక్షువులందరూ నిన్నే ధ్యానిస్తుంటారు. ఉపమన్యువు అభ్యర్థిస్తే సాక్షాత్తు పాల సముద్రాన్ని ప్రసాదించిన దయామయుడవు. తమోగుణ ప్రధానుడవై ప్రళయవేళ సకల సృష్టిని ఉపసంహరించే మహాకాల స్వరూప భయంకర అభయంకర శంకర నమో నమః. నైమిశారణ్యవాసులు చేసిన ఈ స్తోత్రములకు త్రిమూర్తి స్వరూపుడు సంతుష్టుడయ్యాడు. మునీశ్వరులారా, నా దర్శనముతో మీరు కృతార్థులయ్యారు. ఏమి కావాలో కోరుకోండి అన్నాడు. సృష్టి స్థితి లయకారక ధన్యులమయ్యాము. నీ విరాట్ రూపాన్ని దర్శింపజేశావు. ఇంతకన్నా మేము కోరుకోవలసింది ఏముంది? అయినా అడగమన్నావు కనుక అడుగుతున్నాము. ఇన్ని ఆకారాలలో మాకు కనిపించావు. వీటిలో నీ అసలైన రూపం ఏది? నీ నివాసం ఎక్కడ? నీ జన్మకర్మల వృత్తాంతం ఏమిటి? నువ్వు త్రిమూర్తులకు అతీతుడువని పరాక్రముడువని విన్నాము. ఇది నిజమా కాదా? మా అజ్ఞానాన్ని మన్నించి మా సంశయాలు తొలగించు, నిశ్చల జ్ఞానాన్ని ప్రసాదించు, అవ్యయ ఆనందాన్ని అందించు అన్నారు. మునీశ్వరులారా, మీరు ఎన్నో జన్మల నుండి జపతపాలను, యజ్ఞాలను నియమనిష్టలతో ఆచరిస్తూ జీవితాలు గడుపుతున్నారు. అందుకు సంతోషించి ఇలా దర్శనం అనుగ్రహించాను. నా నామరూపాలు జన్మకర్మలు అడిగారు కదా. యోగోపదేశం చేయటానికి, సాధన సాగించటానికి, తగిన పుణ్యఫలం అందించటానికి నేను అత్రిమునికి పుత్రుడుగా జన్మించి దత్తాత్రేయుడనే నామముతో సకల లోకాలలో సంచరిస్తూ ఉంటాను. ఇది ఒక అవతారం. ఇంకా ఎన్నో జన్మలు, ఎన్నో రూపాలు, ఎన్నో నామాలు నాకు ఉన్నాయి. వాటిని చెప్పటం 1000 నోళ్లు కలిగిన వానికైనా అసాధ్యము. కానీ వీనిలో కొన్నింటిని సూత మహర్షి చెప్పగలడు. అతడు వ్యాస మహర్షి ప్రత్యక్ష శిష్యుడు. గురు అనుగ్రహం వల్ల సకల పురాణాలు అతనికి కరతలామ కలములు. ప్రపంచములో కూడా నేర్పరి, ప్రవచనములో కూడా నేర్పరి. అతడిని అడిగి నా జన్మకర్మలు తెలుసుకోండి. ఈ యాగాన్ని పూర్తి చేసి పూర్ణఫలాన్ని పొందండి. ముమ్మూర్తులా నాకు అభిన్నుడైన గురువు సన్నిధిలో ప్రత్యక్ష పరోక్ష జ్ఞానాన్ని పొంది చివరికి పరమానంద స్వరూపులు కండి. మీరంతా ఏకకంఠముతో చేసిన స్తోత్రము నన్ను ఆనందింపజేసింది. ఇది భక్తి ముక్తిదాయకముగా, యోగ సిద్ధిదాయకముగా విరాజిల్లుతుంది. భక్తి శ్రద్ధలతో ఇది పఠించిన వారికి సకలాభీష్టాలు నెరవేరును అని చెప్పి ఆ కాంతిపుంజం అదృశ్యమయ్యింది. శౌనకాది మునులందరూ దివ్యానుభవములో ఆనంద పారవస్యములో మునిగి తేలుతున్నారు. అంతలో నైమిశారణ్యములోని బ్రహ్మచారులు అక్కడకు వచ్చారు. వారంతా సమిధలు ఫలాలు సేకరించుకోవటానికి అడవికి వెళ్ళి వాటిని తీసుకుని అక్కడ దర్శించిన అద్భుత దృశ్యములను మహర్షులకు చెప్పాలన్న ఆతృతతో ఆశ్రయములోకి పరుగు పరుగున ప్రవేశించారు. ఆనంద సాగరములో ఉన్న మునులకు నమస్కరించారు. గురువర్యులారా, రోజు చూసే అరణ్యం ఈ రోజు వింతగా మారిపోయింది. ఎక్కడా క్రూరమృగాలు లేవు. పళ్ళు కాయలతో విరగకాచిన చెట్లు, రంగురంగుల పూలతో లతలు, కలువల్ని తామరల్ని గట్టు చేరుస్తున్న సరోవరాలు, హంసలు ఆనందముతో కలకలలాడుతున్నాయి. అడవిలో ఎటు చూసినా పురివిప్పిన మయూరములు నాట్యాలు. ఇది వరకటి అడవిలా లేదు, నందనవనముగా మారి ఉంది. ఈ వింత మీకు చెబుతామని, కారణమేమిటో మీరు చెబుతారని పరుగు పరుగున వచ్చాం అన్నారు. ఈ సందడిలో తేరుకున్న మునులు నలువైపులా దృష్టి సారించారు. శిష్యులు చెప్పింది నిజమే, నందనవనములా మారింది నైమిశారణ్యం. ఇది అంతా స్వామి సాక్షాత్కార మహిమని గ్రహించారు. జరిగినదంతా శిష్యులకు వివరించారు. మా అదృష్టమే అదృష్టమంటూ పరవశించిపోయారు. వటువులకు ఒకవైపు ఆనందం, ఒకవైపు దుఃఖం పొంగి వచ్చాయి. తమ గురువులకు స్వామి సాక్షాత్కారం లభించిందని ఆనందము, తాము ఆ సమయంలో లేకపోయామే అని దుఃఖము పొంగి వచ్చాయి. సరిగ్గా ఇదే సమయానికి మనం అడవికి వెళ్ళాలా? ఎంత దురదృష్టవంతులం! అయ్యయ్యో, మళ్ళీ ఎన్ని జన్మలకి ఈ అవకాశం లభిస్తోంది. ఇంతకాలముగా చేస్తున్న వేదాధ్యయనం, ఆశ్రమ సేవ, జపతపములు, గురుసేవ పరిపక్వం కాలేదు కాబోలు అని దుఃఖించారు. అలా విలపిస్తున్న శిష్యులను మునులందరూ జాలిపడి ఓదార్చారు. పరిపరి విధాలుగా మీ గురు శుశ్రూష ఫలం వృధాగా పోదు. శిష్యులు కనుక మా పుణ్యములో మీకు భాగం ఉంటోంది. సత్సంగత్యం సత్ఫలాలను ప్రసాదిస్తోంది. సమయం వచ్చినప్పుడు మీకు ఆ ఫలాలు దక్కుతాయి. పరాత్పరుడు కటాక్షిస్తాడు అని ఊరడించేసరికి శిష్యులంతా ఊరడిల్లారు. సాయాహ్ని విధులను ముగించుకుని ఎవరి కుటీరములోకి వారు వెళ్ళి శ్రమించారు. నైమిశారణ్యమునకు సూత మహర్షి రాక. తెల్లవారింది. సూర్యునితో పాటు సూత మహర్షి ఆశ్రమానికి వచ్చేశాడు. ఆశ్చర్యచకితులైనారు అంతా. ఆశ్రమ నియమాలకు అనుగుణముగా అర్ఘ్యపాద్యాదులతో స్వాగత సత్కారాలు జరిపారు. మునులంతా మహానుభావ, సకల పురాణవేత్తవు, సర్వాగమ విశారదుడవు, సకల శాస్త్ర కోవిదుడవు, వ్యాస భగవానునికి ఆప్త శిష్యుడవు, శ్రీమన్నారాయణుని భక్తుడవు. ఈ సృష్టిలో నీకు తెలియని విద్య లేదు. ధర్మశాస్త్రాల వాదోపవాదాలకు, వేద పురాణాల మధ్యనున్న సంశయాలన్నింటికీ తుది తీర్పు నీదే. నీ రాక కేవలం పరమేశ్వర అనుగ్రహమే. లోగడ ఎన్నో పురాణాలని వినిపించి మమ్మల్ని ఎంతో ధన్యులను చేశావు. ఇప్పుడు నీ నుండి దత్తమహత్యాన్ని వినాలని కుతూహలముగా ఉంది. ఇది నారాయణుని ఆజ్ఞ కూడా. దయచేసి వినిపించు. రోమాంచితముగా వినిపించే సామర్థ్యం నీకు ఉంది. దత్తుడెవరు? ఆయన జన్మకర్మల వృత్తాంతాలేమిటి? యోగనిష్టాగరిష్ఠుడే బాల ఉన్మత్త పిశాచ స్థితులు, దిగంబర జడాకారుల స్థితులలో సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ పరీక్షిస్తున్నాడని విన్నాం. ఆ లీలలన్నీ తెలియజెయ్యి. దత్తనామాలు, స్తోత్రాలు, మహిమలు, భక్తుల గాథలు, భక్తులు తరించిన వైనాలు సమగ్రముగా మాకు తెలియజెయ్యి. వాసుదేవుడు ఇన్ని అవతారాలను ఎందుకు ధరించినట్లు? ఆయన యొక్క అసలు స్వరూపం ఏమిటి? సగం తెలిసి తెలియక అవస్థపడుతున్నాం. నీవు సర్వజ్ఞుడవు, దిట్టవని నారాయణుడి ఆనతిచ్చాడు కనుక దయచేసి వివరించు. ఇలాంటి పుణ్యగాథలు విన్నవారికే కాక వినిపించిన వారికి పుణ్యముంటుంది అంటారు. సూత మహర్షి, నీ వంటి సకల వేద శాస్త్ర సమన్వితుడు ఎదుటికి వస్తే ఏమడగాలో మాకు తెలియదు. అందుచేత మా ఆర్తి తాపము ఉపశమించేటట్లు ఏది ఏది ఎంత చెప్పాలో నిర్ణయించుకుని వినిపించవలసినవన్నీ వినిపించు. భుక్తి ముక్తిదాయకము, యోగ విద్యా ఫలదాయకము అయిన దత్తమహిమను ప్రధానముగా నీ నోటి నుండి వినాలనేది మా అందరి అభీష్టము. దయచేసి మా కోరిక తీర్చు. మునులంతా ఇలా అడిగేసరికి సూతుడు సంబరపడ్డాడు. వారితో ఇలా అన్నాడు: మునులారా, అందరికీ వందనములు. సకల సిద్ధి ప్రదాయకమైన దత్తమహిమలను వినాలనుకోవటం గొప్ప విశేషం. పుణ్యఫలం వల్ల తప్ప ఇటువంటి కోరిక ఉదయించదు. నన్ను కూడా కృతార్థులను చేస్తున్నారు. నా జన్మ కూడా చరితార్థమవుతోంది. మీరు బ్రహ్మనిష్ఠులు, తపోధనులు. మీ సాంగత్యం లభించటం వల్ల నా జన్మ ధన్యమయ్యింది. భగవదనుగ్రహం వల్ల, గురు కటాక్షం వల్ల నా శక్తి మేరకు దత్తాత్రేయ చరిత్రను సాంగోపాంగంగా వివరిస్తాను. శ్రద్ధగా ఆలకించండి అని సూత మహర్షి పద్మాసనం వేసుకుని కన్నులు మూసుకుని ధ్యాన సమాధిలోకి జారుకున్నాడు. వాణి చతుర్ముఖులను, గౌరీ శంకరులను, లక్ష్మీ వాసుదేవులను స్మరించాడు. గజాననుణ్ణి స్మరించాడు. అష్టదిక్పాలకుల్ని, అఖిల దేవతలని, సమస్త ముని జనవందితులని తలచుకుని నమస్కరించాడు. యోగ మార్గములో సకలేంద్రియాలను ఏకాగ్రపరచి హృదయ పద్మములో దత్తాత్రేయ సన్నిధికి చేరుకున్నాడు. త్రిమూర్తి స్వరూప, త్రివర్ణాంచిత, వేదవేద్య, విశ్వవంధ్య, విశ్వరూప, ఒకప్పుడు గరుత్మంతునిపై ఉంటావు, ఒకప్పుడు పులితోలు ధరిస్తావు, ఒకప్పుడు పీతాంబరం ధరిస్తావు, మరొకప్పుడు శేతవస్త్రం ధరిస్తావు, ఒకప్పుడు సర్ప యజ్ఞోపవేతం, ఒకప్పుడు సువర్ణ యజ్ఞోపవేతం, ఒకప్పుడు బ్రహ్మసూత్రం ధరిస్తావు. గంగలో స్నానము చేసి కొల్హాపురం లక్ష్మీ వద్ద భిక్ష తీసుకుని సహ్యాద్రిపై సంచరిస్తావు. మూడు యుగాలలోనూ అవతారాలను ధరించిన వాడా శ్రీహరి నమో నమః. ఒకప్పుడు బాలుడుగా దర్శనమిస్తావు, ఒక్కొక్కసారి యువకుడుగా వృద్ధుడిగా దర్శనమిస్తావు, ఒక్కొక్క వేళ జటాధారిగా, ఒక్కొక్కసారి ముండిత శిరస్కుడిగా ఉంటావు. ఒక్కో ముహూర్తాన దివ్య మాలిక, దివ్యాభరణ దివ్య వస్త్రములను ధరించి దివ్య సుందర విగ్రహుడివై కనిపిస్తావు. ఒక్కో సమయములో మధోన్మత్త చిత్తుడుగా మదిరతో మగువతో గోష్ఠి జరుపుతూ ఉంటావు. ఒక్కోసారి దిగంబరుడవై ఈగలు ముసురుకుంటూ కనిపిస్తావు. విభూతి పులుముకుంటూ కనిపిస్తావు. అనంతనామ దత్తప్రభు, నీకు నమోవాకములు. పుట్టుకతో చేతులు లేని కార్తవీర్యార్జున్ని వేయు బాహులతో మహావీరుణ్ణి చేసి వేల సంవత్సరాలు భూమండలాన్ని ఏలించి సేవలు అందుకున్న ఘనత నీదే. నీకు ప్రణామములు. ప్రహ్లాదుడి భక్తి తత్పరకు మెచ్చి ఉపదేశముతో మోహాన్ని తొలగించి ముక్తిని ప్రసాదించిన యోగీశ్వర, దిగంబర స్వరూపముతో ఉన్న నిన్ను సేవించిన యదు మహారాజుకి, అలర్క మహారాజుకి జ్ఞానోపదేశం చేసిన సద్గురు, నీకు నమోవాకములు. యోగ విద్యా స్వరూప మహామాయ, తేజస్సులలో తేజస్సు నీవు, బుద్ధిమంతులలో బుద్ధివి నీవు, బలవంతులలో బలం నీవు, విద్యావంతులలో విద్యము నీవు. శాంతి, శాంతి, దయ, ధృతి, స్మృతి, మతి అన్నీ నీవే. భూత భవిష్యత్ వర్తమానాలు నీవే. సర్వ వ్యాకరణ స్వరూపుడవు నీవే. ఈ సృష్టిలో నీవు లేనిది లేదు, నువ్వు కానిది లేదు. సర్వాత్మక సర్వంతర్యామి, నీకివే నా నమస్సులు. వామనుడివై బలిని మూడడుగుల నేల దానమడగావు. త్రివిక్రముడివై విజృంభించావు. ఆకాశములోని సూర్యచంద్ర గోళాలు గొడుగులై, శిరోమణులై, కర్ణకుండలాలై, భుజకీర్తులై, కటిసూత్రమై, అందెల మువ్వలై నీ పాదాల కింద జారిపోయాయి. సత్యలోకములో బ్రహ్మదేవుడు నీ పాద పద్మాలను స్వయముగా కడిగి వేదమంత్రాలతో పూజించాడు. నీ కాలిగోరు తగిలి బ్రహ్మాండం బ్రద్దలై దివ్యోదకం వాగులై ప్రవహించింది. అది భూమిపై అవతరించి గంగానది అయి తనలో మునిగిన సకల జీవులకు జన్మ జన్మల పాపాలను ప్రక్షాళన చేస్తుంది. విష్ణు పాదోద్భవగా త్రిలోకాలలో పూజలు అందుకుంటుంది. సచ్చిదానంద స్వరూప, నీ అవతార లీలలు అచింత్యాలు, అప్రమేయాలు, అగమ్య గోచరములు, బ్రహ్మర్షులకే అంతుబట్టవు. దత్తా శరణు శరణు. ఇలా ధ్యానించిన సూత మహర్షి హృదయ పద్మములో దత్తాత్రేయుడు సాక్షాత్కరించాడు. చిరునవ్వులు చిందుతున్న ముఖపద్మం, శిరస్సుపై పింగళ జటాజూటం, సూర్యచంద్రులు నేత్రాలుగా, కటియందు పీతాంబరం, ఆరు చేతులతో కరుణాద్ర హృదయుడు తనను స్మరించే వారి అజ్ఞానాన్ని పటాపంచలు చేసే స్వామి ప్రత్యక్షమయ్యాడు. నాయనా, నీ ధ్యానానికి, నీవు చేసిన స్తోత్రానికి సంతోషించాను. ఏమి కావాలో కోరుకో మృదుమధుర స్వరముతో పలికారు. ఆనంద పారవస్యములో మునిగిన సూతుడు నోరు మెదపలేకపోయాడు. నాయనా, నీ అభీష్టం నెరవేరుతుంది. ఈ శౌనకాది మునులకు నా మహిమలు వినిపించు.
నీకు అంతా కరతలామకలమవుతుంది, నీవు పరమపదానికి చేరుకుంటావు అని వరమును అనుగ్రహించి దత్తదేవుడు అంతర్ధానం చెందాడు. క్రమక్రమముగా సూతమహర్షి ధ్యానము నుండి తేరుకుని ఆనంద బాష్పములతో నింపిన కన్నులు తుడుచుకున్నాడు. మునీంద్రులారా, దత్తదేవుడు అనుగ్రహించారు. మీరడిగిన దత్త చరిత్రను వినిపిస్తాను. ఇది గురు శిష్య సంవాదముగా ఉంటుంది. భక్తి శ్రద్ధలతో ఆలకించండి. ఇది సకల మనోభీష్టప్రదం. దీన్ని వినటం కన్నా మించిన తపస్సు లేదు. సకల సంపత్కరం, విద్యాప్రదాయకం, జ్ఞానప్రదం. సకల ప్రదేశాలలో సమస్త కాలాలలో ఎంతటి కష్టాలు సంభవించినా దత్తుని ధ్యానించిన వారికి జయమే తప్ప అపజయమంటూ ఉండదు. ఇది సకల బంధ విమోచకం. ఈ దత్త చరిత్రలో ఒక అధ్యాయాన్ని కానీ లేదా ఒక భాగాన్ని కానీ పఠిస్తూ దత్తుని స్మరించిన వారు దత్తుని అనుగ్రహానికి పాత్రులవుతారు. దత్తనామాన్ని జపించిన వారికి ఆ యోగీంద్రుని దయ వల్ల ముక్తిని పొంది తీరుతారు. ఆలకించండి. సూత మహర్షి, మరి గురు శిష్య సంవాదమన్నారు కదా, అసలు గురువంటే ఎవరు, శిష్యుడంటే ఎవరు, వీరి లక్షణాలేమిటి, వీరిలో శ్రేణులు ఏమైనా ఉన్నాయా, ఆ వివరాలు చెప్పి పుణ్యం కట్టుకో అని శౌనకాదులు అడిగారు. మునీంద్రులారా, మంచి ప్రశ్నలు వేశారు. మీ సందేహాలు తీరాలంటే ఒక పురాణ గాథ తెలుపుతాను. దీనికి బ్రహ్మ కలి సంవాదమని పేరు. ముందుగా అది వినిపిస్తాను, వినండి అని సూతుడు ప్రారంభించాడు. శ్రీ దత్త పురాణము ప్రథమ భాగం. శుక శౌనకాది మునులందరూ కలిసి నైమిషారణ్యములో దీర్ఘసత్రయాగం చేస్తున్నారు. నిరాటంకంగా హోమాలు జరుగుతున్నాయి. ఒకరోజు విరామ సమయములో ప్రశాంత వాతావరణములో మునులందరూ ధ్యానములో నిమగ్నమయ్యున్నారు. అందరూ పద్మాసనములు వేసుకుని రెండు చేతులు ఒడిలో సంధించి అరమోడ్పు కన్నులతో అంతర్దృష్టిని భ్రూమధ్యస్థానములో బంధించి శ్వాస ప్రక్రియలను క్రమమార్గం.